Continue our study today on all that Jesus taught.
యేసు బోధించినదంతయు అనే అధ్యయనమును మనం ఈరోజు కొనసాగిద్దాం.
We were looking earlier at the importance of completing the Great Commission.
ఇంతకుముందు మనం చూసాము, దేవుడిచ్చిన గొప్ప పనిని పూర్తి చేయటంలో ఉన్న ప్రాముఖ్యతను మనం చూసాం.
In Mark 16, verse 15, we have one half of the Great Commission,
దేవుడు మనకిచ్చిన గొప్ప పనిలో మొదటి భాగం అనేది మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ఉంది.
which is go into all the world and preach the gospel to all creation, and he who believes and is baptized will be saved, which I said last time that
అదేంటంటే మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తాం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును.
is being fulfilled by 99% of those who engage in missionary work and evangelism
ఇంతకుముందు నేను చెప్పినట్లుగా దీన్ని 99% మంది చేస్తున్నారు. ఎవరైతే మిషనరీ పని చేస్తున్నారో మరియు ఎవరైతే సువార్త చేస్తున్నారో వాళ్ళందరూ దీన్ని నెరవేరుస్తున్నారు.
among born-again Christians.
తిరిగి జన్మించిన క్రైస్తవుల్లో దీన్ని చేస్తూ ఉన్నారు.
But this other half of the Great Commission in Matthew 28, verse 18 to 20,
కానీ మత్తయి సువార్త 28వ అధ్యాయం 18 నుండి 20 వచనాల్లో ఉన్న ఆ గొప్ప పనిలో రెండవ భాగాన్ని మనం చూస్తాం.
is, as I see it, being fulfilled only by about 1% of born-again Christians
నేను చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే, తిరిగి జన్మించిన క్రైస్తవుల్లో దీన్ని కేవలం 1% మంది మాత్రమే నెరవేరుస్తున్నారు.
who engage in missionary work and preaching the gospel.
ఎవరైతే మిషనరీ పని చేస్తున్నారో, సువార్తను ప్రకటిస్తున్నారో వారిలో ఇంత మాత్రమే చేస్తున్నారు.
But this is what completes the Great Commission.
కానీ దేవుడు అప్పగించిన ఆ గొప్ప పనిని సంపూర్ణం చేసేది ఇదే.
Otherwise, it's like a half-finished job.
లేనట్లయితే ఇది కేవలం సగం మాత్రమే పూర్తి చేసిన పనిలాగుంటుంది.
There's such a beauty in the symmetry of our human body. How ugly a body would look
మానవ శరీరాన్ని మనం చూసినట్లయితే ఈ సమతుల్యతను చూసినప్పుడు ఎంతో అందంగా ఉంటుంది.
if, for example, one half of my body was muscular and strong, and the other half of my body was skin and bones.
నా శరీరంలో సగం భాగం బాగా దృఢంగా ఉన్నట్లయితే, మిగిలిన సగభాగం చాలా బలహీనంగా ఉన్నట్లయితే ఎంత అందవిహీనంగా ఉంటుందో కదా ఇది.
That would look hideous.
అది ఎంతో అందవిహీనంగా కనపడుతుంది.
Or if one eye was normal size and the other eye was 1% of that size, or one ear was 1% of the size of the other ear.
ఒక కన్ను సాధారణ పరిమాణంలో ఉండి మరొక కన్ను కేవలం దానిలో 1% మాత్రమే ఉన్నట్లయితే, లేదా ఒక చెవు సాధారణమైన పరిమాణంలో ఉండి మిగిలిన చెవు 1% మాత్రమే ఉన్నట్లయితే,
And that's how bad it looks when the Great Commission given in Mark 16 and Matthew 28
కాబట్టి మనకు అప్పగించబడిన గొప్ప పని విషయంలో కూడా ఇలానే ఉంటుంది. మార్కు సువార్త 16వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయం.
is fulfilled in an imbalanced way by Mark 16:15 being emphasized to such an extent that Matthew 28 verse 19 and 20 is almost ignored.
కాబట్టి దీని విషయంలో కూడా ఇలానే ఉంటుంది. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనాన్ని ఎంతగానో నొక్కి చూపించి మత్తయి సువార్త 28వ అధ్యాయాన్ని చాలా తక్కువ చేసి చూసినట్లయితే ఇలానే ఉంటుంది.
In Matthew 28 verse 19 and 20, he speaks about making disciples in every nation.
మత్తయి సువార్త 28:19 నుండి 20 వచనాల్లో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు సమస్త దేశములకు వెళ్ళి నా శిష్యులను చేయుడి అని చెప్పారు.
Not just getting them to the place where their sins are forgiven,
కేవలం వాళ్ళ పాపాలు క్షమించబడ్డాయి అని చెప్పి అక్కడికి మాత్రమే తీసుకుని రావటం కాదు,
not just getting them to the place where they're baptized, but making them disciples.
కేవలం వాళ్ళు బాప్తిజం మాత్రమే తీసుకునేటట్లు చేయటం కాదు, వాళ్ళని శిష్యులుగా చేయాలి.
And then leading on to other things, which we will come to later.
ఆ తర్వాత మనం చూస్తాము కొన్ని విషయాలను, ఆ విషయాల్లోకి వాళ్ళను నడిపించాలి.
But let's look at Matthew 28:19. In our last study, we saw the conditions of discipleship
అయితే మత్తయి సువార్త 28:19 నుండి 20 వచనాలు మనం చూద్దాము. మన గత అధ్యయనంలో శిష్యునికి కావలసిన షరతుల గురించి మనం చూసాం.
and what it means to make a person a disciple. Those apostles understood it very clearly. We saw those conditions from Luke 14:25 to 33.
కాబట్టి ఒక వ్యక్తిని శిష్యునిగా చేయటం అంటే ఏంటో అపోస్తలులు ఎంతో బాగా అర్థం చేసుకున్నారు. మనం ఇంతకుముందు చూసాము, శిష్యుడిగా ఉండాలి అంటే లూకా సువార్త 14వ అధ్యాయం 25 నుండి 33 వచనాల్లో
Then he said, once you make them disciples, you got to baptize them in the name of the Father, Son, and Holy Spirit.
వారిని శిష్యులుగా చేసిన తర్వాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో వారికి బాప్తిజం ఇవ్వాలి.
So in other words, before we baptize them, we got to present to them the claims of discipleship
ఇంకో మాటలో చెప్పాలంటే వాళ్ళకు బాప్తిజం ఇచ్చేదానికి ముందు శిష్యునిగా ఉండాలి అంటే ఎలాంటి షరతులను పాటించాలో మనం చెప్పాలి.
and say, when you come to Christ, We're not inviting you just to go to heaven when you die.
నీవు క్రీస్తు దగ్గరికి రావాలి అని మనం ఆహ్వానిస్తున్నప్పుడు నువ్వు చనిపోయిన తర్వాత పరలోకం వెళ్తావు అని చెప్పటం కాదు.
We're not inviting you just to come to have your sins forgiven.
నీ పాపాలు క్షమించబడతాయి రమ్మని ఆహ్వానించడం మాత్రమే కాదు,
But we're inviting you to make Jesus Lord of your life.
యేసు క్రీస్తుని నీ జీవితంలో ప్రభువుగా నీవు చేసుకోవాలి అని ఆహ్వానిస్తున్నాం.
Not someone whom you occasionally visit once a week, but one who's going to be your husband.
ఏదో వారానికి నిన్ను ఒక వ్యక్తి దర్శించినట్లు కాదు, కానీ నీ భర్తగా ఆయన నువ్వు చేసుకోవాలి.
Like when a woman marries, she even gives up her parents' name and she completely is now one with her husband, or that's the way she should be.
ఒక స్త్రీ ఒక పురుషుని వివాహం చేసుకున్న తర్వాత ఆ స్త్రీ తన తల్లిదండ్రుల యొక్క పేరును కూడా విడిచిపెట్టి తన భర్తతో ఏకమవుతుంది. ఒక స్త్రీ అలా ఉండాలి.
And this is the relationship that Christ wants to have with each of us.
క్రీస్తు కూడా ఇలాంటి సంబంధాన్ని మనలో ప్రతి ఒక్కరితో కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు.
This is what it means to be a disciple.
ఒక శిష్యుడిగా అవటం అంటే ఇదే అర్థం.
And so a woman should not enter into marriage thinking that I've got to spend only one day a week with my husband, or I can continue to live my own life and visit him once in a while.
కాబట్టి ఒక స్త్రీ ఇలా అనుకున్నట్లయితే, నా భర్త నేను వారానికి ఒకసారే చూస్తాను, మిగిలిందంతా నా ఇష్టం వచ్చినట్లు నేను జీవిస్తాను, నాకు ఇష్టం వచ్చినప్పుడు నేను చూస్తాను అని అనుకున్నట్లయితే వివాహం చేసుకోకూడదు.
No, she must be made aware of the fact that in marriage, it's a total commitment
కాబట్టి వివాహము అంటే సంపూర్ణంగా సమర్పించుకోవటం అని ఆమెకు అర్థం అవ్వాలి.
to this other man whom you're going to marry.
నీవు ఎవరినైతే వివాహం చేసుకోబోతున్నావో ఆ పురుషునికి నీవు సంపూర్ణంగా సమర్పించుకోవాలి.
And even so, in the preaching of the gospel, there must be a clarity in the way we explain to the people we preach to
కాబట్టి సువార్త ప్రకటించే విషయంలో కూడా ఎవరికైతే మనం బోధిస్తున్నామో, ప్రకటిస్తున్నామో ఎంతో స్పష్టంగా ఈ విషయాలను మనం చెప్పాలి.
that this requires total commitment.
దీనికి సంపూర్ణంగా నీవు సమర్పించుకోవాలి అని మనం చెప్పాలి.
This means discipleship. This means following the Lord. Are you ready for that?
ఇదే శిష్యత్వం అంటే, ఇదే ప్రభువుని వెంబడించటం అంటే. దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
Then come.
అయితే నువ్వు రా.
We'll baptize you. We don't wait till a person becomes perfect.
ఒక వ్యక్తి పరిపూర్ణుడు అయ్యేదాకా మనమేమి ఉండము, అలా అని కాదు.
No, but we do say that a person must be presented with the claims of discipleship, and it's when he accepts that that we baptize him in the name of the Father, Son, and Holy Spirit.
కానీ శిష్యత్వానికి కావాల్సిన షరతులేంటో మనం చెప్తాము. ఒకసారి ఆ వ్యక్తి దాన్ని అంగీకరించిన తరువాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఆ వ్యక్తికి మనం బాప్తిజం ఇస్తాము.
And that's why we would like to wait in our churches to see whether a person is willing to follow the Lord before we baptize him.
అందుకే మన సంఘాల్లో బాప్తిజం ఇవ్వటానికి కొంచెం వేచి ఉంటాము. ఎందుకంటే ఆ వ్యక్తి ప్రభువుని వెంబడించడానికి సిద్ధంగా ఉన్నాడా లేదా, వెంబడిస్తున్నాడా లేదా అని చూడటానికి.
Now, in countries where there's persecution, where it's not popular to be a Christian, we may not need to wait so long like in the early days.
కొన్ని దేశాల్లో మనం చూసినట్లయితే ప్రభువుని నమ్ముకున్నట్లయితే ఎన్నో హింసలు ఉంటాయి కాబట్టి అక్కడ అనేక రోజులు వేచి ఉండాల్సిన అవసరం లేదు.
For a Jewish person to become a Christian was a tremendous sacrifice.
ప్రారంభ దినాల్లో మనం చూసినట్లయితే ఒక యూదుడు క్రైస్తవుడుగా అవటం అనేది ఎంతో క్లిష్టమైన పరిస్థితి అది.
I mean, even today it is for a Jewish person to become a Christian.
ఈనాడు కూడా ఒక యూదుడు క్రైస్తవుడుగా మారటం అనేది ఎంతో కష్టమైన విషయం.
And that's why in the early days in the Acts of the Apostles, they could baptize a person almost immediately for an idol worshipper to give up their idolatry and become a Christian.
అందుకే ప్రారంభ దినాల్లో మనం చూస్తాము, అపొస్తల కార్యముల్లో కూడా ఒక వ్యక్తి ప్రభువుని నమ్మిన వెంటనే వారు బాప్తిజం ఇచ్చేవాళ్ళు. ఒక విగ్రహారాధికుడు విగ్రహాలను విడిచిపెట్టిన వెంటనే బాప్తిజం ఇచ్చేవాళ్ళు.
Meant being cut off by their relatives, etc.
ఆ విధంగా వాళ్ళు బంధువుల నుంచి వెలివేయబడతారు, అనేక వాటిని వాళ్ళు విడిచిపెడతారు.
So it was easy to know that they were willing to be disciples and they could be baptized fairly soon.
కాబట్టి వీళ్ళు శిష్యులుగా ఉండటానికి సిద్ధపడి ఉన్నారు అని మనం అనుకున్నప్పుడు బాప్తిజం ఇవ్వటం ఎంతో సులభం.
But nowadays, in countries where there's no persecution, it's not so easy to know whether a person has understood
కానీ ఈ రోజుల్లో మనం చూసినప్పుడు ఎక్కడైతే క్రైస్తవులకు హింసలు ఉండవో అలాంటప్పుడు ఆ వ్యక్తి ప్రభువుని వెంబడించగోరుతున్నాడా లేదా అని తెలుసుకోవటం కష్టం.
the claims of discipleship.
శిష్యత్వానికి కావాల్సిన షరతులు ఆ వ్యక్తి అంగీకరించాడా లేదా తెలుసుకోవటం కష్టం.
He may have just accepted Christ because he wants to go to heaven.
ఆ వ్యక్తి ఏదో పరలోకం వెళ్ళాలి కాబట్టి ప్రభువుని అంగీకరించి ఉండొచ్చు.
The claims of discipleship may not have been presented to him.
శిష్యత్వానికి కావాల్సిన షరతులు ఆ వ్యక్తికి ఎవరు చెప్పుండకపోవచ్చు.
He may not have understood it, and even if he understood it, he may not be willing for it.
దాన్ని ఆ వ్యక్తి అర్థం చేసుకోలేకపోయి ఉండొచ్చు. ఒకవేళ ఆయన అర్థం చేసుకున్నా కానీ దానికి విధేయత చూపించడానికి ఇష్టపడకపోవచ్చు.
We have no right to baptize such people.
అలాంటి వ్యక్తికి బాప్తిజం ఇవ్వటానికి మనకు ఎటువంటి అర్హత లేదు.
Now, a person can backslide after they are baptized. That's another issue.
ఒక వ్యక్తి బాప్తిజం తీసుకున్న తర్వాత వెనక్కి దిగజారిపోవచ్చు, అది వేరే విషయం.
But the claims of discipleship must be made clear to people right at the outset.
కానీ శిష్యత్వానికి కావాల్సిన షరతులు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభంలోనే ఆ వ్యక్తికి చెప్పాలి.
Jesus always proclaimed the truth like that.
యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు కూడా సత్యాన్ని ఆ విధంగా చెప్తూ ఉండేవాళ్ళు.